ఒక సంవత్సరం అంతా సంఘంలో ఉన్నారు. సంవత్సరం సంఘంలో ఉన్న తర్వాత నువ్వు వాక్యం ఎవరికి చెప్పలేదనుకోండి. చాలాసార్లు మనం అంటూ ఉంటాం కదా, ఇప్పుడు ఈ పరిచర్య ప్రారంభించబడి నేటికి సుమారుగా 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల తర్వాత దేవుడు వచ్చి అడుగుతాడు, అయ్యా 20 సంవత్సరాలు నీ పరిచర్యలో ప్రతిఫలాలు ఏమిటి? అయ్యా ప్రభువుకి నేను ప్రతిఫలాలు చూపించాలి. ఒకవేళ 20 సంవత్సరాల తర్వాత జరిగిన పరిచర్యలో నేను ప్రతిఫలాలు చూపించలేకపోతే ఈ రోజు నుంచి నేను ప్రభు దగ్గరికి వెళ్ళేంత వరకు నేను చేసే పరిచర్యలో ప్రతిఫలాలు నేను చూపించాలి అని అంటే మొట్టమొదటి ప్రియారిటీ దేనికి ఇవ్వాలో తెలుసా? సంఘము లేదా వ్యక్తిగతంగా దేవుని వాక్యానికి మనం ప్రియారిటీ ఇవ్వాలి. తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రికలో పౌలు గారు ఎంత చక్కటి మాటను, ఎంత చక్కటి సర్టిఫికెట్ తెసలోనియన్స్ గురించి మాట్లాడుతున్నాడో చూస్తే, మొదటి అధ్యాయము తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చదువుతున్నాను. కాబట్టి మాసిదోనియాలోను అకయలోని విశ్వాసులందరికీ మాదిరి అయితిరి, ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభువు వాక్యము, మీ యొద్ద నుండి ప్రభువు వాక్యము మాసిదోనియాలోను అకయాలోను మ్రోగెను. అక్కడ మాత్రమే కాక ప్రతి స్థలమందును దేవుని ఎడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయెను. తెసలోనిక సంఘానికి లెటర్ రాసినట్టు పౌలు గారు అంటున్నారు, అయ్యా మీ యొద్ద నుంచి ఎక్కడెక్కడికి వాక్యం వెళ్ళిందంట? మాసిదోనియాలోనికి, అకయాలోనికి వాక్యం వెళ్ళింది. మాసిదోనియా, అకయా అంటే అంతర్వేది కర, అంతర్వేది పాలెం కాదు. మీరు మ్యాప్ వెనకాల బైబిల్ అంతా కంప్లీట్ అయిపోయి చివరిలో మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ని మీరు ఒకసారి వెళ్ళి తెసలోనిక పట్టణం నుంచి అకయాకు ఎంత దూరం ఉందో, తెసలోనిక పట్టణం నుంచి మాసిదోనియాకు ఎంత దూరం ఉందో మీరు తెలుసుకొని, ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయో మీరు తెలుసుకొని, ఆ తర్వాత మీరు ఏం ఆలోచించాలో తెలుసా? ఈరోజు మాదిరిగా సౌండ్ సిస్టమ్ లేదు, ఈరోజు మాదిరిగా వెహికల్స్ లేవు, ఈరోజు మాదిరిగా యూట్యూబ్లు లేవు, ఫేస్బుక్ లేవు. అలాంటి పరిస్థితుల్లో తెసలోనిక సంఘం ఏం చేసింది తెలుసా? వాక్యానికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి. మా ద్వారా వినపడిన వాక్యము, మేము వింటున్న వాక్యం ఈ పట్టణంలో ఉండిపోకూడదు, వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? మాసిదోనియాకి వెళ్ళాలి, అకయాలోకి వెళ్ళాలని చెప్పి వాళ్ళు ఎంతో ప్రయాసపడి వాక్యాన్ని వాళ్ళు ఏం చేస్తారు? బహుజనులకు బోధించారు. ఈరోజు సంఘమా, నేను నిన్ను అడుగుతా ఉన్నాను, నీ సంఘము నుంచి ఎన్ని ప్రాంతాలకు సువార్త వాక్యము అందింది? విశ్వాసురాలా, విశ్వాసుడా, నేను అడుగుతా ఉన్నాను, నీ యొద్ద నుంచి ఎంతమందికి దేవుని వాక్యం వెళ్ళింది? ఎన్ని ప్రాంతాలకు వెళ్ళి దేవుని వాక్యం అందించగలిగావు? ఒకవేళ ఆ స్థితిలో లేకపోతే ఈరోజు గుర్తుపెట్టుకో, దేవుడు ఏదో ఒక రోజు వచ్చి నిన్ను నన్ను అడుగుతాడు. నీ 20-30 సంవత్సరాల విశ్వాస జీవితంలో, నీ 20-30 సంవత్సరాల సంఘ జీవితంలో ప్రతిఫలాలు ఏమమ్మా అంటే ఆ రోజు నీకు అర్థమవుద్ది, అవును నేను వాక్యానికి విలువను ఇవ్వలేదు. వచ్చారు దేవుని సేవకులు చెప్పారు, విన్నాను, ఓపెన్ చేశాను యూట్యూబ్ ఛానల్లో బోలెడన్ని మెసేజ్లు విన్నాను, నేను వింటున్నాను, నేను చదువుతున్నాను, నేను ఏదైనా చేస్తున్నాను వాక్యాన్ని గురించి, కానీ నేను ఏం చేయట్లేదంటే ప్రియారిటీ దేవుని వాక్యానికి ఇవ్వట్లేదు. సంగమా గుర్తుపెట్టుకో, నీ సంఘం అభివృద్ధి చెందాలంటే, విశ్వాసి గుర్తుపెట్టుకో, నీ జీవితం అభివృద్ధి చెందాలంటే మొట్టమొదటి పాయింట్ నువ్వు దేవుని వాక్యానికి ఏం చేయాలి? విలువనివ్వాలి, మొదటిగా చూడాలి. ఆ తర్వాత మరలా చూద్దాం, ఇదే అపొస్తలుల కార్యములు.